మందాకిని కుంభ వచ్చేశారు. ఇప్పుడు రుద్ర కోసమే వెయిటింగ్. రాజమౌళి గారి డైరెక్షన్ లో Mahesh Babu గారి హీరోగా అయితే ఒక మూవీ అయితే రాబోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం అయితే ssmb29 అనే వర్కింగ్ టైటిల్ అయితే ఈ మూవీ తెరకెక్కిస్తున్నారు. భారీ యాక్షన్ అడ్వెంచర్ గా అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. అయితే ప్రస్తుతం అయితే ఈ మూవీ అయితే భారీ అంచనాలే ఉన్నాయని చెప్పొచ్చు. రీసెంట్ గా ఈ మూవీలో విలన్ నటిస్తున్న పృథ్వీరాజ్ సుకుమారన్ గారికి సంబంధించిన లుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మూవీలో పృథ్వీరాజ్ సుకుమారన్ గారు వచ్చి అయితే కుంభ అనే పాత్ర అయితే కనిపించబోతున్నారు. ఇంకా తాజాగా హీరోయిన్ ప్రియాంక చోప్రాకు సంబంధించిన ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. పసుపు రంగు చీరలో తుపాకీతో ఫైరింగ్ చేస్తూ చాలా అగ్రెసివ్ గా అయితే ఈ లుక్ లో అయితే ప్రియాంక చోప్రా అయితే కనిపిస్తున్నారు. ఈ మూవీలో ప్రియాంక చోప్రా వచ్చి అయితే మందాకిని అనే పాత్రలో అయితే కనిపించబోతున్నారు. అయితే ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు అందరి చూపు అయితే Mahesh Babu లుక్ పైనే ఉందని చెప్పొచ్చు. మూవీలో Mahesh Babu గారు వచ్చేసి రుద్ర అనే పవర్ఫుల్ పాత్ర అయితే కనిపించబోతున్నారు. అయితే ఈ మూవీ కూడా రుద్ర అనే టైటిల్ అయితే ఫిక్స్ చేయబోతున్నట్టు కూడా వార్తలు అయితే వైరల్ గా మారుతున్నాయి. ఇప్పుడు Mahesh Babu గారి ఫ్యాన్స్ అయితే మూవీలో Mahesh Babu Rudra first look కోసం అయితే ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. అయితే ఈ రోజు నవంబర్ 15 అయితే ఒక స్పెషల్ ఈవెంట్ అయితే ప్లాన్ చేసి మూవీకి సంబంధించిన టైటిల్ టీజర్ అయితే రిలీజ్ చేయబోతున్నారు అన్న విషయం తెలిసిందే. ఈ రోజు రిలీజ్ కాబోయే టైటిల్ టీజర్ తో అయితే ఈ మూవీ అయితే అంచనాలు అయితే మరింత పెరిగే ఛాన్స్ అయితే ఉందని చెప్పొచ్చు.